హాయ్ అండి, welcome back to Appu kitchen and vlogs. నేను ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. మంచి హెల్తీ రెసిపీ అండి, జామ్ అండి. ఓన్లీ సింగిల్ ఫ్రూట్తో జామ్ అండి, అన్ని ఫ్రూట్స్తో లాగా కాదు. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ ఈ వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేశారంటే చేసే ప్రాసెస్ అనేది మీరు స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదండి. ఎలా చేయాలో స్కిప్ చేయకుండా చూసేయండి, చాలా చక్కగా చెప్తాను మీకు. సో వినండి, చేసుకోండి, నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం ముందుగా క తీసుకున్న ఫ్రూట్స్ని కడిగి తడి లేకుండా మంచిగా తుడిచేసుకోవాలండి. క్లాత్తో తుడుచుకున్నాక లోపల ఉన్న గింజలు తీసేసి మంచిగా పీసెస్లా కట్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో వేసుకొని ఇలా కలుపుతూ ఉంటే దగ్గర పడుతుందండి. దాన్ని మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు. దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ వల్ల అది అలా చక్కగా ఉడికిపోతుంది. నే నేను తీసుకున్న ఫ్రూట్స్ ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. వాటికి సరిపడా ఫ్రూట్స్ తీయగా ఉన్నాయి. సో నేను వాటికి సరిపడంత ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నానండి. మీరు బెల్లం తినేవారు అయ్యేది ఉంటే యాజ్ యూజువల్గా బెల్లం కూడా తీసుకోవచ్చు సేమ్ క్వాంటిటీలో. సో ఇలా బాగా దగ్గర పడ్డాక కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే దగ్గరకు వచ్చింది చూసారా క్వాంటిటీ ఎలా అయిందో కన్సిస్టెన్సీ. అలా దగ్గర పడ్డాక ఒక కప్పు షుగర్ అయితే తీసేసుకోండి. నేను ఒక కప్ షుగర్ తీసుకున్నా. ఈ షుగర్ కూడా బాగా మెల్ట్ అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలండి. ఒక పది నిమిషాలు అలా కలిపేసామంటే చాలా చక్కగా అవుతుంది జామ్ మనకి. మీరు బెల్లం తీసుకున్న వాళ్ళైతే సేమ్ బెల్లం కూడా తురిమేసుకొని వేసేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసారా ఎలా కలిసిపోయిందో. ఇలా చక్కగా కలిసిపోయాక ఒక్క హాఫ్ నిమ్మ చెక్క తీసుకోండి. నేనైతే ఒక ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి ఒక నిమ్మకాయ పిండుకోండి. వెనిగర్ అలాంటివి ఏవి అవసరం లేదండి, ఇంట్లో ఉన్న వాటితో చక్కగా చేసుకోవచ్చు. నిమ్మకాయ పిండుకోవడం వల్ల ఏంటంటే కొంచెం జామ్ మనకు తీయ తీయగా పుల్ల పుల్లగా వస్తుంది కదా, అలానే సేమ్ దానిలానే ఇది కూడా ఉంటుందండి. ఎలాంటి చేంజ్ అవ్వకూడదు మీకు. నేనైతే ఇలానే చేస్తాను ఇప్పుడు. చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది మనం లెమన్ పిండడం వల్ల. ఇలా జారుగానే ఉండేలా చూసుకోండి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకు కొంచెం చల్లారినాక మళ్ళీ సేమ్ జామ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే కన్సిస్టెన్సీకి వస్తుంది. చూడండి ఇప్పుడు చల్లారిపోయాక ఎలా ఉందో చూసారా, తిక్కుగా మారిపోయింది, అలా ఉంటుంది. సో దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి తీసుకోండి. అది గాజు బాక్స్లోకి తీసుకోవాలండి, ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకోకూడదు. సో నేను ఇలా గాజు బౌల్లోకి తీసుకొని ఎయిర్ టైట్ కంటైనర్తో పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా టూ మంత్స్ అయినా స్టోర్ ఉంటుంది. దీన్ని బ్రెడ్కి కానీ లేదంటే ఇలా చపాతీకైనా పెట్టుకోవచ్చు. నా దగ్గర బ్రెడ్ అవైలబుల్గా లేదండి, సో చపాతీ ఉండే ఇలా చపాతీకి పెట్టుకొని తినేసేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. Thank you for watching. Please do subscribe.